నమస్తే, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి పచ్చి నిజాలు బయటకు వచ్చినాయండి. ఆ నిజాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా స్టార్ట్ అయిందే, బట్ ఆరు వందల మంది సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ ఎక్కడా కూడా వ్యూస్ రావట్లేదు, అదేంటో మరి. సరే, అయినా కూడా నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారిది ఒక నీచాతి నీచమైనటువంటి ప్రభుత్వం, ఎలాంటి విఘ్నత లేని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి. అసలు ఇంకోటి ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు నీచ్ కమీన్ కుత్తే లాంటి వాళ్ళు. ఇది నేనన్న మాట కాదు, దానికి ప్రూఫ్ కూడా నేను చూపిస్తా. కనీసం వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాదు, తన పేరు ఇంగ్లీష్లో రాయటం కూడా రానటువంటి వ్యక్తి బొత్స సత్యనారాయణ. అలాంటి వాడు Jagan క్యాబినెట్లో విద్యాశాఖ మంత్రి, అలాంటి వాడు డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చాడు. ప్లస్ విడదల రజని, ఆయన క్యాబినెట్లో ఉన్న వాళ్ళంతా కూడా పరమానంద శిష్యులు లాంటి క్యాబినెట్. ఆ విడదల రజని ఎవరైతే ఉన్నారో ఆ విడదల రజనీకి కనీసం వైద్య శాఖలో ఏం చేస్తారన్న మినిమం నాలెడ్జ్ లేదు. ఇక పర్యాటక శాఖ మంత్రి రోజా ఉందంటే ఆమెకి మినిమం నాలెడ్జ్ లేదు. ఆర్థిక శాఖ మంత్రికి మినిమం నాలెడ్జ్ లేదు. న్యాయశాఖ మంత్రికి మినిమం నాలెడ్జ్ లేదు. అసలు ఎవరో కూడా తెలియదు. ఇక ఎవ్వరు ఏ శాఖలో ఉన్నారో ఎవ్వరికి తెలియదు. ఇలాగా ఒక పరమానంద శిష్యుల కమిటీని పెట్టుకొని బుడబుక్కల పరిపాలన చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఏ మంత్రి ఎవరున్నారో లేదో తెలీదు, సాంఘిక శాఖ మంత్రి తెలీదు, వైద్య శాఖ తెలీదు. ఈ రకంగా వాళ్ళ వాళ్ళ శాఖలన్నీ కూడా అస్తవ్యస్తంగా పెట్టుకొని ఒక తుగ్లక్ పరిపాలన చేస్తూ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, నీచాతి నీచమైన పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ నేనన్నవి కాదండి, ఒక హైకోర్టు న్యాయవాది, గతంలో జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తి, జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ గారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ గురించి ఏ రకమైనటువంటి కామెంట్స్ చేశారు? ఆయన అంత చదువుకున్నటువంటి వ్యక్తి, న్యాయశాఖలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, పరిపాలన గురించి తెలిసినటువంటి వ్యక్తి, ప్రతి ఒక్క శాఖ ఏ విధంగా పనిచేస్తుందో నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కన్నా సామాన్య ప్రజలకు ఎక్కువ తెలుసా? మరి అలాంటి చదువుకున్నటువంటి వ్యక్తి, అంత నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి, మరి జగన్మోహన్ రెడ్డి ఆయన సొంత డప్పు కొట్టుకుంటున్నట్టుగా ప్రజలందరికీ మేలు చేస్తున్నట్లుగా ఉంటే మరి ఆయన ఎందుకు విమర్శిస్తాడు?
ఒక్కటి ఆలోచించండి, ఎంత తుగ్లక్ పరిపాలన చేసి డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఎలక్షన్ వస్తున్నటువంటి టైంలో కేవలం ఓట్లు కోసమే విడుదల చేసినట్లుగా విడుదల చేసినటువంటి ముఖ్యమంత్రి, కనీసం సంతకం కూడా చేతకానటువంటి బొత్స ఆయన విద్యాశాఖ మంత్రి, అలాంటి పరమానంద శిష్యుల క్యాబినెట్ను పెట్టుకొని మెయింటైన్ చేస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ మొత్తాన్ని కూడా కుర్చీ మడతబెట్టి కొట్టినంత పని చేశాడు జడ శ్రావణ్ కుమార్ గారు. మరి ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూడండి.
మీ ప్రభుత్వానికి ఉన్న విఘ్నత ఏంటి? అసలు మీ విద్యాశాఖ మంత్రి ఆ బొత్స సత్యనారాయణ లాంటి ఒక నీచ కమీన్ కుత్తే లాంటి వాడిని తీసుకొచ్చి నువ్వు అక్కడ పెట్టుకున్నావే. దేనికైనా బొత్స సత్యనారాయణ కనీసం పనికొచ్చేటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తేనా? అసలు బొత్స సత్యనారాయణకి తన పేరు ఇంగ్లీష్లో రాయటం వచ్చా? అలాంటి వాడు విద్యాశాఖ మంత్రా? అలాంటి వాడు ఈ నోటిఫికేషన్లు ఇస్తాడా? అలాంటి వాడు ఈ నోటిఫికేషన్ ఇచ్చి లక్షలాది మంది పిల్లలకి భవిష్యత్తును కల్పిస్తాడా? దేనికోసం అండి? దేనికోసం నీలాంటి పరమానంద శిష్యులు లాంటి క్యాబినెట్ని పెట్టుకొని ఆ విడదల రజనీకి ఏ విధంగానూ హెల్త్ డిపార్ట్మెంట్లో మినిమం నాలెడ్జ్ ఉండదు, అటవీ శాఖ మంత్రి రోజాకి మినిమం నాలెడ్జ్ ఉండదు, ఇటుపక్క బొత్స సత్యనారాయణకి మినిమం నాలెడ్జ్ ఉండదు, ఆర్థిక శాఖ మంత్రికి మినిమం నాలెడ్జ్ ఉండదు, న్యాయశాఖ మంత్రి ఎవరో తెలియదు, హోంశాఖ మంత్రి ఉన్నా హోమ్ డిపార్ట్మెంట్ని పట్టించుకోరు. ఈ ఈ రాష్ట్రంలో ఆల్ ఇన్ వన్ పరిపాలన చేస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి వీటిని మౌత్ పీస్ గా ఉపయోగపడే జగన్మోహన్ రెడ్డికి తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఏ మంత్రి ఉన్నాడో ఎవరికి తెలియదు, ఏ మంత్రికి ఏ శాఖ మీద అవగాహన లేదు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఉన్నాడో లేదో తెలీదు, రవాణా శాఖ మంత్రి ఉన్నాడో లేదో తెలీదు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడో లేదో తెలీదు, ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడో లేదో తెలీదు, రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నాడో లేదో తెలీదు. ఏ విషయంలోనూ కూడా ఎవ్వరికీ కూడా అవగాహన లేని పరమానంద శిష్యుల క్యాబినెట్ తో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి నీచాతి నీచమైన పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు పది లక్షల మంది బీఈడీ విద్యార్థులకి, డిఎస్సి అభ్యర్థులకి ఏమి సమాధానం చెప్తుంది మీ ప్రభుత్వం అని మేము ప్రశ్నిస్తున్నాం. కనీసం కూడా కనీసం కూడా ఆలోచన లేకుండా రేపొద్దున ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రేపొద్దున ఎలక్షన్లో నీ ప్రచారం చేసుకోవటం కోసం, నిరుద్యోగుల పాలిట మోసం చేయటం కోసం వాళ్ళని ఈరోజు మీరు ఈరోజు డిఎస్సిని సాకుగా చూపించి రేపు ఉద్యోగాలు రేపు ఉద్యోగాలు ఇచ్చాం కాబట్టి మీరు మాకు ఓట్లు వేయండి అని చెప్పదలుచుకున్నారా? ఏ విధంగా మీరు నిరుద్యోగులకి న్యాయం చేయడానికి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారండి? డిఎస్సి నోటిఫికేషన్ నేను రాష్ట్ర ప్రజల కోసం
చూశారు కదా జడ శ్రావణ్ కుమార్ గారు ఎంత చక్కగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా, తుగ్లక్ పరిపాలనలాగా పరమానంద శిష్యులు ఎంత అస్తవ్యస్తంగా ఉంటారో అలా వాళ్ళ క్యాబినెట్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాడు అన్నట్లుగా ఏ రకమైనటువంటి కామెంట్స్ చేశారో చూశారుగా. వీటన్నిటిలో ఎంత మటుకు వాస్తవం ఉందో లేదో అందరికీ తెలుసు. మరి మీకు తెలిసే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తెలిస్తే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇంకా అభిప్రాయాలు ఏమన్నా అంటే నేను చేసే వీడియోల పైన మీ అభిప్రాయాలు ఒకళ్ళో ఇద్దరు ఎవరు చూసినా సరే ఒక చిన్న కామెంట్ రూపంలో వదలండి. Thank you. జై హింద్.